హలో అమ్మా ఎలా ఉన్నావు అమ్మా నేను బానే ఉన్నానమ్మా నువ్వెలా ఉన్నావు నాన్న టైంకి మందులు వేసుకుంటున్నారా అమ్మా నాన్న నీ మీద బెంగు పెట్టుకున్నారు ఆ ఉద్యోగం ఏదో ఇక్కడే చేయొచ్చు కదా వచ్చే తల్లి కాంట్రాక్ట్ అయిపోగానే వచ్చేస్తానమ్మా ఇంకా ఎన్నాళ్ళమ్మా కాంట్రాక్ట్ ఇదిగో అమ్మా ఒకసారి మానూరు గారితో మాట్లాడు హలో కాంట్రాక్ట్ హోతే భేసింగే లడ్కీ కో డోన్ మరి అక్క లడ్ అచ్చి అచ్చీ కంకరే ఓకేనా ఓకే ఇంకా ఏంటమ్మా అంతా బానే ఉంది కదా ఏంటి లక్ష్మి నీ హీరో ఇంకా రాలేదా రాకపోవడం ఏంటే సార్ లోపల వెయిటింగ్ బాంచు నేను రేపటి నుంచి ఇక్కడ రావడం మానేద్దాం అనుకుంటున్నాను బోర్ కొట్టేశానా నువ్వు ఒప్పుకుంటే నేను పెళ్లి చేసుకుంటాను పెళ్ళేంటి యు మీన్ షాదీ ఇంగ్లీష్ లో ఏదో మ్యారేజ్ అంటారు అదేనా అవును నీకు పైత్యం బాగా ముదిరిపోయింది ఉంటేనే తట్టుకోలేరు రోజుకు ఎఫర్ ఉంది నాకు ఎట చేసుకుంటావు పెళ్ళి నేను బేస్యని సాటి ఆడది కూడా అసహించుకునే ప్రొఫెషన్ నాది ఇలా రోజు వచ్చి నాతో కబులు చెప్పి వెళ్ళిపోవడం కాదు ఓ రెండు రోజులు ఎంజాయ్ చేయి మోస్ తీరిపోద్ది నాది మోస్ కాదు మాట్లాడుకుందామా నన్ను బయటికి తీసుకెళ్లి ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నావా మనిషిని విపరీతంగా లవ్ చేస్తున్నప్పుడు ఏ డెసిషన్ తీసుకోకూడదు అలాగే ఒక మనిషిని విపరీతంగా అసహించుకునేటప్పుడు కూడా ఎలాంటి డెసిషన్ తీసుకోకూడదు ఎనీథింగ్ టు మచ్ ఇస్ ఆల్వేస్ వెరీ డేంజరస్ డుంట్ హింసల్ఫ్ మై చాయిస్ నిన్ను పెళ్లి చేసుకుంటా చచ్చే వరకు నీతో ఉంటా నువ్వు ఉంటావో ఉండవో తెలియదు కానీ సౌండింగ్ చాలా బాంద్రమొద్దు ముద్దు ల రావా ల చలో जाएंगे उड़ लेंगे ఎక్కడికి తీసుకెళ్తావు తీసుకెళ్లరా గంగాబాయి మీకు మాట చెప్పాలి బోలి నా జ్యోతిలక్ష్మి అంటే చాలా ఇష్టం పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాం

రోజు నువ్వు వస్తుంది ఎందుకేనా

రే నీ టైం బాగుంది కాబట్టి బతుకున్నావరా లేకపోతే ఇప్పటికి చంపేసి ఉండేవాళ్ళు పెళ్లి చేసుకుంటావా పోయి పోయి దాన్ని చేసుకుంటావా తప్పు నీరు నాదిరా అనవసరంగా అక్కడికి రే సొసైటీలో ప్రాబ్లమ్స్ వచ్చేది నీలాంటి వాళ్ళ వాళ్ళేరా కామ్గా ఉన్న వాళ్ళు ఎవరు కుదురుగా ఉండరు ఏదో పెంట తెచ్చి పెడతారు గంగాబాయ్ కంపెనీ ఎంత మంచి కంపెనీ రాజ్ ఇప్పుడు ఇప్పుడే అప్డేట్ అవుతున్నారు పికప్లు డ్రాప్లు ఉన్నాయి క్రెడిట్ కార్డ్ స్వైపులు ఉన్నాయి కస్టమర్ బర్త్డేలకి ఈమెయిల్ లో గ్రీటింగ్స్ పెడుతున్నారా రే నీలాంటి టోల్ పది మంది తగిలితే కంపెనీ కొల్లర్ అయిపోతుందిరా ఏ కంపెనీ ఏ కంపెనీ ఐటి కంపెనీ అండి ఇలాంటి అదవలు తగిలితే కంపెనీలు కంపెనీలు కొట్టుకుపోతాయి ఎందుకు పోతాయి పాపం సత్య నైట్ షిఫ్ట్ లో కూడా చేసినాడు ఆ నైట్ షిఫ్ట్ లోనండి కొంపల ముంచేది అదేంటి క్యారేజ్ పెట్టి ఫోర్ అవర్స్ అయింది తినలేదా తింటా దీన్ని చేసుకోరా పెళ్లి కూతురు నువ్వు అంటే పడిచొస్తుంది నువ్వు దాన్ని పెళ్లి చేసుకుంటే ఇల్లు నీదైపోతుంది జీవితాంతా ఇంట్లో ఫ్రీగా ఉండొచ్చు సరేరా మర్చిపోతా కాను హెల్ప్ చేసి పెడతావా ఏంట హెల్ప్ అక్కడి నుంచి జ్యోతి లక్ష్మిని బయటికి తీసుకురావాలి నువ్వు చేస్తావా నేను ఉన్నారు చెప్పండి కలవాలండి జ్యోతి లక్ష్మి సిటీలో పాపులర్ ఫిగర్ దాంతో నీకు పెళ్ళేంటి లేదు సార్ నాకు మీ హెల్ప్ కావాలి హెల్ప్ అనవు కాబట్టి ఒకటి చెప్తున్నా నా మాట విని ఈ పెళ్లి మానే అదే నేను చేసే పెద్ద హెల్ప్ పనిలో ఉన్నాను నువ్వు కూడా వెళ్ళి నీ పాన్ చేసుకోపో మార్నింగ్ సార్ ఏంటా మళ్ళీ వచ్చావు అదే సార్ జ్యోతిలక్ష్మి కుర్రాలు సినిమాలు చూసి సంకరాకిపోతున్నారు నాయకుడి సినిమాలో కమల్ హాసన్ ఏదో ప్రాస్టిట్యూట్ ని పెళ్లి చేసుకున్నాడని నువ్వు చేసుకుంటావా నేను నాయకుడు చూడలేదు సార్ నేను ఆ సినిమా చూడలేదు సార్ చెప్పరా ఎక్కడ దాకా చెప్పు చెప్పరా నమస్తే సార్ ఏంట్రా మళ్ళీ వచ్చావు ఇంకోసారి గనక ఇక్కడ కనిపిస్తే వీణి కొట్టినట్టు కొడతా నా కొడక జ్యోతి లక్ష్మి తీసుకురావడం అంటే అంత ఈజీ కాదు అదో పెద్ద రాకెట్ నారాయణ పట్వారి అనేవాడు దాన్ని మెయింటైన్ చేస్తున్నాడు వాడికి పొలిటికల్ సపోర్ట్ చాలా ఉంది వాడి గురించి మాకన్నీ తెలిసినా మేమే ఏం చేయలేకపోతున్నాం నువ్వెంత వాళ్లకు నీ గురించి తెలిస్తే చంపేస్తారు నా మాట విని మానయ్ ఆయన ఇంత మంచోడివి బాగా చదువుకున్నావు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నావు ఎందుకు జీవితాన్ని నాశనం చేసుకుంటావు మా పిన్ని కూతురుంది బీఎస్ఎస్ చదువుతుంది కావాలంటే దాన్ని పెళ్లి చేసుకో నేను మాట్లాడుతున్నాను ఎస్సే గారితో ఆయన వాళ్ళ పిన్ని కూతురిని చేసుకోమంటున్నారు నేను ఏదో ఒకటి చేసి జ్యోతి లక్ష్మి బయట తీసుకొచ్చేస్తాను బావుగారితో సరేనా ఎవరు ఫోన్ లో మా అక్క సార్ ఏంటి జ్యోతి లక్ష్మితో పెళ్లికి మీ అక్క ఒప్పుకుందా ఒప్పుకుంది సార్ అసలు ఆవిడ మీ అక్కేనా సొంత నెల రోజులు ఒప్పుకోలేదురాయ్ మా ఓనర్ గారు అమ్మా శ్రావణి నమస్తే నమస్తే అమ్మా మీ గురించి ఎప్పుడు వింటుంటాను బ్యాగ్ లో అన్న చెప్పడం మర్చిపోయి ఈ రోజు గంగాబాయి కంపెనీకి వెళ్ళి జోదలక్ష్మి తెచ్చేయాలే మెంటలేదవా అని చూసారంటే చంపేస్తారు నమస్తే గంగు బాయ్ ఎలా ఉన్నావు బాగున్నాను అంత హ్యాపీ కదా ఎవరో ఒక అమ్మాయి పారిపోవడానికి ప్రయత్నం చేసిందంట ఇట్లాంటి చిన్న చిన్న విషయాలు కూడా మేనేజ్ చెప్పు ఎందుకు ఇక్కడ నుండి చెప్పు గంగుబాయ్ ఎవర హిమాని అని గర్జాంగి బాగ్జావోగి బాగ్జావు జవా వచ్చింది రే

ఈ కే శివం Jana kaha jana నేను తీసుకెళ్ళడానికి వస్తున్నా రెడీగా ఉండు ఎక్కడ కూడా అందరు రెడీగా ఉన్నారు రాకు నందాలి రా పడాలి ఫోన్ వైబ్రేట్ అవుతున్నట్టుంది కస్టమర్ ఓ చూసి నేర్చుకోండి జ్యోతి లక్ష్మి చూసి నేర్చుకోండి ఎంత ప్రొఫెషనల్ గా ఉంటుందో ఎంత చక్కగా ఉంటుందో పిల్ల